హాయ్, నేను doctor Navatha, maxillofacial surgeon, Gnathos Face. ఈరోజు మనం క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా కీమోథెరపీ తీసుకునే పేషెంట్స్లో వచ్చే జా ప్రాబ్లమ్స్, దవడలకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ గురించి తెలుసుకుందాం. క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా కీమోథెరపీ తీసుకునేటప్పుడు బిస్ఫాస్ఫోనేట్స్ లాంటి కొన్ని డ్రగ్స్ వాడే పేషెంట్స్లో చాలా కామన్గా జా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. పై దవడ కానీ కింద దవడలో కానీ ఇన్ఫెక్షన్స్ రావటం, పళ్ళ నొప్పులు రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఈ డ్రగ్స్ వాడటం వల్ల దవడలకు సంబంధించిన బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల దవడలకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైనా క్యాన్సర్ ట్రీట్మెంట్ మనం తీసుకుంటున్నాము, క్యాన్సర్ డయాగ్నోజ్ అయింది, కీమోథెరపీ స్టార్ట్ చే చేయాల్సి వస్తుంది అని మనకు తెలిసినప్పుడు ఒక టూ డేస్ టైం తీసుకుని మీ ఆంకాలజిస్ట్తో మాట్లాడి ఒకసారి ద దవడల్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఏమైనా ఇన్ఫెక్టెడ్ టీత్ ఉన్నాయా అనేది ఒకసారి ఇవాల్యుయేట్ చేయించుకుని ఆ ఇన్ఫెక్షన్ తాలూకా ట్రీట్మెంట్స్ కీమోథెరపీ స్టార్ట్ అవ్వక ముందే తీసుకుంటే చాలా వరకు మనం సమస్యలని రాకుండా ఆపగలుగుతాం. అలా కాకుండా టైం లేక కీమోథెరపీ స్టార్ట్ చేస్తే సబ్సీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ ఏవైనా వచ్చినప్పుడు, అంటే పళ్ళ నొప్పులు లాంటివి కానీ ఏదన్నా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా జాగ్రత్త తీసుకుని మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కన్సల్ట్ చేసి ఆ ఇన్ఫెక్షన్ ఏంటనేది తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్స్ని నెగ్లెక్ట్ చేస్తే మనము ఈవెన్షియల్గా ఇవి ఆస్టియోమైలైటిస్ అనే ఒక కండిషన్కి దారితీసే అవకాశం ఉంది. ఆస్టియోమైలైటిస్ ఏంటంటే ఆ దవడల తాలూకా బ్లడ్ సప్లై తగ్గిపోవటం వలన ఒక పోర్షన్ ఆఫ్ the జా పూర్తిగా బ్లడ్ సప్లై లేక పాడైపోతుంది అనమాట. ఒక రకంగా అది నెక్రోజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ దాకా వెళ్లకుండా ఉండాలంటే ఎప్పుడైనా మనకి జాలో పెయిన్ వస్తే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి ఏవైతే బ్లడ్ సప్లైని పెంచడానికి హెల్ప్ చేస్తాయో. సో ఆ మెడిసిన్స్ తీసుకుని అవసరమైతే డెంటల్ ఎక్స్ట్రాక్షన్స్ ఏమైనా చేయించుకోవాల్సి వస్తే చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా దాటుకుని మీకు ఆస్టియోమైలైటిస్ స్టేజ్లో వస్తే కూడా స్టిల్ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఏదైతే ఎఫెక్టెడ్ బోన్ ఉందో దాన్ని రిమూవ్ చేసి దాన్ని డెబ్రైట్ చేయటం ద్వారా అంతకంటే ఎక్కువగా ఆస్టియోమైలైటిస్ ప్రోగ్రెస్ అవ్వకుండా మనం కాపాడగలుగుతాం. సో ఎప్పుడైనా మనకి క్యాన్సర్ అంటూ వస్తే ఇప్పుడు వస్తున్న డ్రగ్స్లో క్యాన్సర్ ట్రీట్మెంట్స్ చాలా సక్సెస్ అవుతున్నాయి. పేషెంట్స్ క్యాన్సర్ నుంచి చాలా త్వరగా రికవర్ అవుతున్నారు. కానీ దాని తర్వాత వచ్చే ఈ జా ఇన్ఫెక్షన్స్తో చాలా కాలం సఫర్ అవుతూ ఉంటారు. సో అందుకని క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా మీరు కీమోథెరపీ స్టార్ట్ చేస్తున్నట్లయితే ముందు ఓరల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ తర్వాత ఏమైనా దవడలో వాపులు కానీ నొప్పులు కానీ ఇన్ఫెక్షన్ కానీ వస్తే మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కన్సల్ట్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్స్ తీసుకుని మీ జాస్ని మీరు కాపాడుకోండి.